అందరికీ నమస్కారం. తిరిగి మన FM ఛానల్లోకి స్వాగతం. నేను మీకు తెలియని అమ్మాయి. ఈ రోజు మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుకొచ్చాను. అందరూ మన త్యాగ ప్రేమికుడి కదా వినేశారా? కానీ మీ నిర్ణయాలు ఏంటి అని ఎవరూ కామెంట్ చేయలేదు. సర్లేండి, ఇప్పటికైనా వెళ్ళి చేసేయండి. తిరిగి మన కథలోకి వస్తే, తరుణ్ ప్లేస్ లో ఇంకెవరున్నా ఆ డబ్బులు ఇచ్చేవారు కాదేమో. కానీ మన తరుణ్ త్యాగ ప్రేమికుడు కదా, ఆ అమ్మాయి అప్పంతా తీర్చేశాడు. అప్పటికి మన తరుణ్కి జాబ్ లేదు, అసలు అతనికి ఎర్నింగ్ సోర్సే లేదు. కానీ తనకున్న సర్కిల్లో తన ఫ్రెండ్స్ ని, రిలేటివ్స్ ని అడిగి ఇంకా వేరే వాళ్లతో ఇంట్రెస్ట్ కి తీసుకొని ఇచ్చేశాడు. ఇప్పుడు ఆ అమ్మాయికి అసలు ఇంకా ఏ అప్పు లేదు. అప్పుడు ఆ అమ్మాయి తరుణ్కి thank you Tarun అని మెసేజ్ పెట్టింది. నేను హైదరాబాద్ వచ్చి ఏదో ఒక జాబ్ చేసుకుంటాను అని చెప్పింది. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఒక సెవెన్ మంత్స్ దాకా తరుణ్ ఆ అమ్మాయి మాట్లాడుకోలేదు. కానీ మధ్యలో తరుణ్ ఫ్రెండ్స్ నుండి తరుణ్ కి తెలిసిన ఒక విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ కి బ్రెయిన్ ట్యూమర్ అని తరుణ్ కి తెలిసింది. అప్పుడు కూడా తరుణ్ ఆ అమ్మాయికి మెసేజ్ చేయలేదు. తను హాస్పిటల్లో ఉంటుంది, నేను ఇప్పుడు మెసేజ్ చేస్తే తను ఏమనుకుంటుందో అని. అప్పుడు వాళ్ళ నాన్న హాస్పిటల్ ఖర్చులు దాదాపుగా నలభై లక్షలు అయ్యాయంట. కానీ నాకేమనిపిస్తుందంటే తరుణ్ మెసేజ్ చేసుంటే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళకి వారి ఆనందంలో తోడుగా ఉండకపోయినా వారి కష్టాల్లో తోడుగా ఉండాలి. ఇది నా అభిప్రాయం మాత్రమేనండోయ్. ఆ సంఘటన జరిగిన సిక్స్ మంత్స్ తర్వాత హైదరాబాద్ వచ్చింది అని తరుణ్ తెలుసుకున్నాడు. అప్పుడు కాల్ చేశాడు మన తరుణ్ ఆ అమ్మాయికి. అంతవరకు మెసేజ్ చేయలేదు, మెసేజ్ కాల్ ఇవ్వలేదు. ఇదంతా మొదలైంది ట్వంటీ ట్వంటీలో, జరిగింది ట్వంటీ ట్వంటీలో. కానీ మన తరుణ్ తిరిగి కాల్ చేసింది ట్వంటీ ట్వంటీ వన్లో. అప్పుడు ఆ అమ్మాయి తరుణ్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు, కట్ చేసింది. తరువాత ఇంకా అందరిలాగానే తను కూడా బ్లాక్ చేసేసింది. తరుణ్ణి బాగా అవాయిడ్ చేసింది. తరుణ్ణి ఆ అమ్మాయి ఒకరోజు తన ఫ్రెండ్ భార్గవ్, అదే ఎవరి అప్పైతే మన తరుణ్ కట్టాడో అతనితో తరుణ్ ఆ అమ్మాయికి కాల్ చేయించాడు. అడగమన్నాడు, ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు అవాయిడ్ చేస్తుందో కనుక్కోమన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, నా ఇంట్లో నా ఫ్యామిలీ పరిస్థితులు అస్సలు ఏం బాగోలేదు, నాకు ఎవరితో మాట్లాడాలని లేదు, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది అని చెప్పింది. మన తరుణ్ కూడా ఇంకా అమ్మాయిని ఏం డిస్టర్బ్ చేయలేదు. కానీ తరుణ్ బాధ ఏంటంటే, తను నా అనుకోని అంత చేశాను, తనకి కష్టం వచ్చినా కష్టం నా మీద వేసుకొని తీర్చాను, నాకు ఒక్క మాటైనా చెప్పుండాల్సింది కదా అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి, నాకున్న బాధలో నీకు కాల్ చేసి ఎలా చెప్తాను అంది. అప్పుడు తరుణ్ నాతో ఒక మాట అన్నాడు తన స్టోరీ చెప్పేటప్పుడు, తనంది కూడా నిజమే కదా, నా బాధ కంటే తనకున్న బాధలే ఎక్కువ కదా. సో ఇంకా తరుణ్ ఏమనలేకపోయాడు. కానీ తరుణ్ అప్పుడప్పుడు ఆ అమ్మాయికి కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. ఆ అమ్మాయి కూడా మధ్యలో తరుణ్కి ఒక్కసారి ఎయిట్ థౌసండ్ అవసరం వస్తే తను కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ని అడిగి పంపించింది తరుణ్కి.
తరుణ్ ఏమంటున్నాడంటే ఇద్దరి మనస్తత్వాలు ఒకటే, కాకపోతే మమ్మల్ని పరిస్థితులు ఇంకా దూరం చేశాయి అంటున్నాడు. సో ఇదేనండి మన సెకండ్ ఎపిసోడ్ మన FM ఛానల్ నుండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మన తరుణ్ అప్పు చేసి ఇచ్చిన డబ్బుల్ని ఎలా కడుతున్నాడో, ఆ అప్పు చేయటం వల్ల మన తరుణ్ జీవితం ఎలా ఉండేది, ఎలా మారిపోయింది, తిరిగి ఆ అమ్మాయి మీద ప్రేమను ఎలా వ్యక్తపరిచాడో మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. హ్మ్, ఎండాకాలం పోయి వానాకాలం వచ్చింది. చాయ్, వేడి వేడి మిర్చి బజ్జీలతో మన FM వింటూ వర్షాన్ని ఎంజాయ్ చేయండి. అందరికీ బాయ్. నేను మన FM ఛానల్ నుండి మీ అందరికీ తెలియని అమ్మాయి. తిరిగి మరింత ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మరో ఎపిసోడ్లో కలుసుకుందాం.